పదవిని కాపాడుకునేందుకు సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ అధిష్టానానికి మూటలు మోస్తున్నారని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఆరోపించారు. నేషనల్ హెరాల్డ్ కేసులో ఈడీ ఛార్జిషీట్లో రేవంత్ రెడ్డి పేరు చేర్చడం తెలంగాణ రాష్ట్రానికి అవమానకరమన్నారు. యాభై కోట్లు పెట్టి పీసీసీ అధ్యక్ష పదవి కొనుక్కున్నారని నాటి ఎంపీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పిన మాట వాస్తవమని అన్నారు. తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి ఏటీఎంలా మారిందని విమర్శించారు. రేవంత్ రెడ్డి మాటల మనిషి కాదు, మూటల మనిషి అని దుయ్యబట్టారు.
రేవంత్ రెడ్డి గారు గద్దెనెక్కినప్పటి నుంచి యంగ్ ఇండియా యంగ్ ఇండియా అని చెప్పి కలవరిస్తా ఉన్నారు. అసలు ఈ యంగ్ ఇండియా వెనకాల ఉన్న కథ ఏందో నిన్న E D case, E D charge sheet చాలా వివరంగా చెప్పింది. మనం గతంలో ఇక్కడ తెలంగాణలో రెండు వేల పదిహేనవ సంవత్సరంలో చూసినాం. ఓటుకు నోటు కుంభకోణం ఇంకెవరు కూడా మర్చిపోలేదు. అదేమో ఓటుకు నోటు కుంభకోణం, ఇదేమో సీటుకు రూటు కుంభకోణం. ఇదేదో ఊరికే అనట్లేదు సీటుకు రూటు కుంభకోణం అని. రేవంత్ రెడ్డి గారి గురించి నేను చెప్పడం కాదు, ఈరోజు మంత్రిగా ఉన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారే ఓపెన్ గా ఈయన యాభై కోట్లు పెట్టి పీసీసీ అధ్యక్ష పదవి కొనుక్కున్నాడు అనే మాట కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్పిన మాట. కానీ సరే, వెంకటరెడ్డి గారు చెప్పిన దానికి ఆ రోజు ఆధారాలు లేకపోవచ్చు, కానీ ఈరోజు ఆధారం ఉంది అంటూ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వారు ఛార్జ్ షీట్లో స్పష్టంగా ఎవరు డబ్బులు ఇచ్చారు, ఏ పొజిషన్ అమ్ముకున్నారు, ఎన్ని డబ్బులు ఇచ్చారో కూడా చెప్తా ఉన్నారు. ఎప్పుడు డబ్బులు కావాలి అని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనుకుంటే అప్పుడు పెద్ద ఎత్తున డబ్బులు అందిస్తూ తన పదవిని కాపాడుకుంటా ఉన్నారు రేవంత్ రెడ్డి గారు.